అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఎంత కష్టమైన పరిస్థితి అయినా సరే దాన్ని అంతా చెరిపేసి మీ పనిని, మీ జీవితాన్ని ఆనందకరంగా మార్చి ఒక శక్తివంతమైన Switchword ని మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ Switchword చాలా అంటే సూపర్ ఫాస్ట్గా అయితే ఇదైతే జరిగిపోతుంది అనమాట. సూపర్ ఉమెన్ ఎంత పవర్ఫుల్ అలానే ఈ సూపర్ Switchword కూడా అంతే పవర్ఫుల్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా త్వరగా మీకు క్విక్గా రిజల్ట్ వస్తుంది అనమాట. చాలామంది ఇప్పుడు రోజులు సంవత్సరాల తరబడి ఎదురు చూడాలంటే చాలా కష్టంగా ఉందండి. కానీ మనకి ఏదైనా కూడా ఇన్స్టెంట్గా, ఇప్పుడు వంటలు కూడా ఇన్స్టెంట్గా అయిపోవాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. అలానే ఇన్స్టెంట్గా మా పనుల్లో విజయం రావాలి, త్వరగా మా పనులు జరిగిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ Switchword అనేది మీకు ఎంతో యూజ్ అవుతుందండి. మనం తెలుగులో మంత్రాలకి పూజలకి ఎంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తామో అలానే ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్కి, ఏంజల్ నెంబర్స్కి అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తారండి. కాబట్టి అవి వాళ్ళకే యూజ్ అవుతాయంటే ఏం కాదండి, మన మంత్రాలు పూజలు ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతాయి. అలానే ఈ Switchwords, angel numbers కూడా అందరికీ యూజ్ అవుతాయి. మనం కూడా నమ్మకంతో నమ్మి చేసినట్లయితే ఖచ్చితంగా సాధ్యం కానిదంటే ఏది ఉండదండి. ప్రతిదీ కూడా మనకి అనుకూలంగా అయితే మారుతుందన్నమాట. అలా మారేలా చేయాల్సేది అంటే మన నమ్మకం. నమ్మకం ఒక్కటేనండి అన్నింటిని కూడా మారుస్తుంది. కాబట్టి అదే నమ్మకంతో ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా మీకు కూడా మంచిగా జరుగుతుందన్నమాట. అది కూడా చాలా త్వరగా 3 రోజుల్లోనే రిజల్ట్ అనేది వస్తుంది. ఎన్నో రోజుల నుంచి జరగని పని కూడా, అంటే ఎంత ట్రై చేసినా కూడా పని డిలే అవుతూనే ఉంది, అసలు మేము ఎంత చేసినా అది అందులో రిజల్ట్ ఏం రావడం లేదు, మాకేంటిది అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు అన్నమాట. అలాంటప్పుడు మీకు త్వరగా అంటే క్విక్గా రిజల్ట్ వచ్చేసి ఒక శక్తివంతమైన Switchword అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒకటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పూజలకి ఇంకా మంత్రాలు చెప్పుకోవడానికి మనకి నియమాలు పాటించాలి. కానీ స్విచ్ వర్డ్స్కి, ఏంజల్ నెంబర్స్కి ఎలాంటి నియమాలు అవసరం లేదు. ఎలాంటి నియమాలు లేకుండా మన జీవితాన్ని సంతోషంగా జీవించడానికి ఈ Switchword అయితే మీకు చాలా బాగా అయితే యూస్ అవుతాయి అనమాట. మరి మీరు అసలు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ రోజు నుంచే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలి అంటే యాజ్ you wish అండి, మీ ఇష్టం, మీరు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. అంటే పొద్దున కానీ సాయంత్రం కానీ లేదంటే ఆఫీస్కి వెళ్ళేప్పుడు కానీ ఇలా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఇది ఎన్ని రోజులు అంటే ఒక 3 రోజులు మనస్ఫూర్తిగా చెప్పుకోండి, ఖచ్చితంగా ఆ 3 రోజులను మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. మరి ఆ Switchword ఏంటి అంటే బొనాంజా, బొనాంజా, బొనాంజా. చూసారు కదండి, ఇది Switchword. స్విచ్ వర్డ్స్ ఎప్పుడు కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయండి. మీరు రాసుకోవాలనుకున్నప్పుడు ఇంగ్లీష్లోనే రాసుకోవాలి, తెలుగులో కాదండి. ఎందుకంటే ఏది ఎలా అయితే ఉంటుందో మనం అలానే చేయాలి కాబట్టి. ఇలా ఈ బొనాంజా అనే స్విచ్ వర్డ్ని మీరు రాసుకోవడం వల్ల కానీ లేదంటే చెప్పుకోవడం అంటే ఎన్నిసార్లు చాంట్ చేయాలి అనుకుంటూ ఉంటారు. ఎన్నిసార్లు ఏం రూల్ ఏం లేదండి, మీకు నచ్చిన సార్లు అంటే ఎంతసేపు మీకైతే ఓపిక ఉంటుందో అంత టైం వరకు అయితే చెప్పుకోండి అన్నమాట.
అట్లా లెక్క పెట్టుకోమన్నాను కదా అని చెప్పి కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీద పెట్టేసి అసలు దీని గురించి ఆలోచించుకుంటూ ఉంటే అస్సలు ప్రయోజనం ఉండదు. కాబట్టి నమ్మకంతో నమ్మి నిదానంగా ప్రశాంతంగా కూర్చొని చెప్పుకోండి. మీకు తప్పకుండా రిజల్ట్ అయితే చాలా త్వరగా నేను చెప్పినట్టుగా ఆ 3 రోజుల్లోనే వస్తుందన్నమాట. ఒకవేళ ఆ 3 రోజులు మీకు రాకపోతే నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దండి, చెప్పుకోండి. ఏమవుతుంది, ఒక చిన్న పదమే కదండి ఇది, ఏదో పెద్ద పెద్ద లైన్లు ఏం కాదు కాబట్టి చాలా చిన్న పదము గుర్తుండిపోతుంది. కాబట్టి ఒక లేదంటే మీకు గుర్తుండాలి అంటే ఒక చేతిలో రాసి పెట్టుకున్నట్లయితే మీకు గుర్తుండిపోతుంది అనమాట. అలా మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారో అప్పుడైతే దీన్ని చాంట్ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీకు మంచిగా చాలా త్వరగా అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.